నెల్లూరు నగరంలోని జర్నలిస్టు భవన్ నందు ఈరోజు ఉదయం శ్రీ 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 మహారుద్రస్వామి వారాహి ఉపాసకులు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం ఇరవై మూడవ తారీఖు ఈనెల నెల్లూరు నందు శ్రీ వారాహి మహారథయాత్ర తిరుపతి నుండి విశాఖపట్నం వరకు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది అని, ఈ కార్యక్రమానికి నెల్లూరు ప్రజలంతా కూడా విచ్చేసి వారాహి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు తెలియజేశారు.
రెడీనా చెప్పండి, రెడీ.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు అంకుష్ నాయుడు, మణికంఠ, సుధారాణి తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
తమిళనాడంతా వారాహి అమ్మవారి రథయాత్రను సంపూర్ణం చేసి ఆంధ్రప్రదేశ్లో ఈ రథయాత్ర చేయాలని శ్రీ త్రిశక్తి వారాహి పీఠం వేలూరు తమిళనాడు, శ్రీ ఆదివారాహి శక్తిపీఠం తిరుచానూరు ఆంధ్రప్రదేశ్, మేమిరువురు సంయుక్తంగా ఈ ఆంధ్ర రాష్ట్రం అంతా వారాహి మహారథయాత్రను చేయదలిచాం. ఈ వారాహి మహారథయాత్ర ముఖ్య ఉద్దేశము అమ్మవారి గురించి కొన్ని కొంతమందికి అపోహలు ఉన్నాయి.
పోతానే ఉంటాడు.
ఈ అపోహలను తొలగిస్తూ అమ్మయ అమ్మవారి యొక్క విశిష్టతను ప్రజలందరికీ తెలియచేస్తూ, ఆమె ఉగ్రదేవత కాదు, వరాలిచ్చేటువంటి తల్లి, ఆమెను కొలిచిన వారికి కొంగు బంగారం అవుతుందని ప్రజలందరికీ తెలియజేస్తూ వారిని ఈ అమ్మవారి యాగంలో మమేకం చేస్తూ ఈ రథయాత్రతో పాటు పర్యావరణ పరిరక్షణ నిమిత్తమై దేవతా వృక్షాలైనటువంటి బిల్వ, మారేడు, వేప, రాగి, జమ్మి, మర్రి చెట్లను ప్రజల చేత నాటిస్తూ ప్రజలకు ఉచితంగా అందజేస్తూ ఆ రోజు సాయంత్రం ఏ పట్టణంలో అయితే మహారథయాత్ర జరుగుతుందో ఆ పట్టణంలో సాయంత్రం వేళ శ్రీ వారాహి మహాయాగం నిర్వహిస్తాం. ఈ వారాహి మహాయాగంలో అమ్మవారి విశిష్టత వైభవాలు తెలియజేస్తూ కొనసాగుతుంది. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం పర్యావరణ పరిరక్షణ, ఆపత్కర సమయంలో వారాహి ఆదుకుంటుంది అనేటువంటి ఒక సందేశాన్ని ఇస్తూ మొన్న జరిగినటువంటి వరదలకు కూడా ప్రకృతి వైపరీత్యాలే, కొంత మనం చేసుకున్నటువంటి స్వయంకృతాపరాధాలే. వాటన్నిటినీ అధిగమించాలని, ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలందరూ సౌఖ్యంగా ఉండాలని, వారాహిని తలుచుకోవాలని, వారాహిని ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజించాలని తెలియజేస్తూ ఈ రథయాత్ర తిరుపతి నుంచి ప్రారంభమై ఇరవై రెండవ తేదీ తిరుపతి, ఇరవై మూడు నెల్లూరు, ఇరవై నాలుగు ఒంగోలు, ఇరవై ఐదు విజయవాడ, ఇరవై ఆరు రాజమండ్రి, ఇరవై ఏడు కాకినాడ, ఇరవై ఎనిమిది విశాఖపట్నం. ఇది తొలి దశ మాత్రమే. మళ్ళీ దశలో రాయలసీమ ప్రాంతాలైనటువంటి చంద్రగిరి, చిత్తూరు, పలమనేరు, పుంగనూరు, మదనపల్లి, కదిరి, అనంతపురం వరకు ఈ రథయాత్ర సాగుతుంది. ఇలా నాలుగు దశల్లో ఈ మహారథయాత్రను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా జరిపించాలని ఈ రెండు పీఠములైనటువంటి మేము ఉపాసకులు, వారాహి ఉపాసకులైన మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగానే ఇరవై మూడవ తేదీన ఈ నెల్లూరు పట్టణానికి వారాహి మహారథయాత్ర వస్తుంది. ఈ నెల్లూరు ప్రజలందరూ ఈ మహారథయాత్రలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని, యాగంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని మేము కోరుకుంటున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.